Hello everyone, welcome to my YouTube channel Newzealand Nature. ఈ వీడియో అనేది షార్ట్ వీడియోనే కావచ్చు, బట్ నాకు చాలా స్పెషల్. ఎందుకనేది చెప్తాం మొత్తం వీడియోలో. సో ఫైనల్గా Kalki movie అయితే రిలీజ్ అయిపోయింది న్యూజిలాండ్లో. ఓన్లీ తెలుగులోనే రిలీజ్ అయింది అనమాట. సో 8:30 షో, అది ఫస్ట్ షోకి వెళ్తున్నాం మేము. పాన్ ఇండియా మూవీకి నేను ఇప్పటివరకు ఫస్ట్ షోకి వెళ్ళింది లేదు, అందులో ప్రభాస్ మూవీకి. అండ్ నెక్స్ట్ 8:30కి అనమాట షో. మేము 7:40 కల్లా స్టార్ట్ అయిపోయినాము, థియేటర్కి వచ్చేసినాము. ఎందుకు ఇంత తొందరగా వెళ్ళినాము అంటే main thing, first thing parking అనమాట. సో షో అయిపోయే వరకు అఫ్కోర్స్ 11:30 12 అవుతుంది. ఆ టైంకి బాగా చల్లగా ఉంటుంది, దూరంగా పార్కింగ్ దొరికితే ప్రాబ్లం అవుతుంది కాబట్టి తొందరగా వెళ్ళి కొంచెం దగ్గరలో పెట్టుకుందామన్న ప్లాన్ ఉండే, అందుకని చెప్పేసి తొందరగా స్టార్ట్ అయిపోయినాము. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఆన్లైన్లో మనం టికెట్స్ బుక్ చేసుకున్నా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ స్కాన్ని, బార్కోడ్ని స్కాన్ చేసి మళ్ళీ టికెట్స్ తీసుకోవాలి. హార్డ్ కాపీ లాగా వస్తాయి కదా, అవి తీసుకొని వాళ్ళకి చూపించడానికి. సో అప్పటికప్పుడు వెళ్ళినామనుకో, టైంకి వెళ్తే చాలా హడావిడిగా చాలామంది ఉంటారు కాబట్టి. స్పెషల్ అని ఎందుకన్నాను అని అంటే, నేను న్యూజిలాండ్లో థియేటర్ ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైం, మళ్ళీ అందులో పాన్ ఇండియా మూవీకి అండ్ సెకండ్ షోకి అనమాట. సో 8 అది. ఇంకొకటి ఏంటి అంటే ఇంగ్లీష్ కంట్రీలో ఉండి మనము హిందీ వాళ్ళు లేకుండా, ఇంగ్లీష్ వాళ్ళు లేకుండా ఓన్లీ తెలుగు వాళ్ళతోటే ఫుల్ థియేటర్ నిండిపోయి వాళ్ళతో మన ఇండియాలో చూసినట్టు చూడడం నాకు ఫుల్ హ్యాపీగా అనిపించింది. అంతమంది తెలుగు వాళ్ళని చూసే వారికి ఒకటేసారి, అది మెయిన్ థింగ్.
సో ఎవరెవరైతే మూవీ చూసారో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నా ఫీలింగ్ ఏంటి అంటే అందరినీ ఇంట్రడ్యూస్ చేసే వరకునే ఫస్ట్ పార్ట్ అయిపోయిందేమో అనిపించింది. సో ఫైనల్గా అయితే బాగుంది మూవీ అయితే. సో ప్రభాస్ ఎంట్రీ అప్పుడు ఒక్కొక్కరు విజిల్స్ ఇప్పుడు మీకు వినిపిస్తా డైరెక్ట్గా.
లాస్ట్లో. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఫుల్ అయిపోయింది అనమాట. థియేటర్ అంతా ఫుల్గా కంప్లీట్గా తెలుగు వాళ్ళతోటే నిండిపోయింది.